నాకు అస్సలు నెమ్మది లేదు, టెన్షన్ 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 టెన్షన్. ఎప్పుడు చూసినా నా గుండె వందకు పైగా కొట్టుకుంటా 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 ఉంటుంది. బీపీ ఏమో ఓ పెరిగిపోతా పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తూ ఉంది. చాలా ఒత్తిడి గుండా, చాలా టెన్షన్ గుండా వెళ్తున్నాను అనేవాళ్ళు ఒకవేళ ఉన్నట్లయితే వినండి, దయచేసి ఒకసారి మీ హృదయాన్ని పరిశీలించుకోండి. దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే ఆయన నీకు విశ్రాంతిని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. విశ్రాంతిని ఇస్తాడు. మోషేకి వాగ్దానం చేశాడు, నేను నీకు తోడుగా వస్తున్నా కాబట్టి నేను నీకు విశ్రాంతిని ఇస్తా. ఈరోజు నెమ్మది లేదు అని బాధపడుతున్న వారు ప్రభువుని అడగండి. ఏమని? నెమ్మదినివ్వమని కాదు, ప్రభువా నీవు నాకు తోడుగా ఉంటే నెమ్మది కలిగి నేను జీవిస్తాను. దేవుడు తోడుగా ఉంటే ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దేవుని యొక్క తోడు నెమ్మదినిస్తుంది.